ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులరాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతూ ఉన్నాం. సెప్టెంబర్ 7వ తేదీ ఆదివారం తెల్లవారేసరికి తులరాశిలో జన్మించిన వ్యక్తులకు ఒక నిజం తెలుస్తుంది. మరి ఇంతకీ సెప్టెంబర్ 7వ తేదీ ఆదివారం రోజున తులరాశిలో జన్మించిన జాతకులకు
శ్రీ కాళికా దుర్గా జ్యోతిష్యం నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, ప్రధాన తాంత్రిక్ అహోరాత్రం ఆచార్య. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష సహవాసం నుంచి విడిపించటానికి, మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రేమ సమస్య, ప్రేమ వివాహ, అత్తాకోడళ్ల సమస్య, భార్యాభర్తల సమస్య, లైంగిక సమస్య, సంతాన సమస్య, ఇంకా ఎటువంటి గుప్త సమస్యకైనా 100% 2 రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. సమస్య మీది, పరిష్కారం మాది, నమ్మకమే జీవితం. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9743666601.
ఏం నిజం తెలుస్తుంది? అసలు ఇంతకు ఆ నిజమేంటి? అసలు సెప్టెంబర్ 7వ తేదీన గ్రహానుసారం మీరు పొందుకోబోతున్న ప్రతిఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి? వేద జ్యోతిష శాస్త్రం ప్రకారం రాబోయే రోజులు మీరు ఎటువంటి ప్రతిఫలాలు పొందుకోబోతున్నారు? ఇటువంటి ఎన్నో విషయాలను కూడా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క thularasi వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. శుక్రగ్రహానికి వేద జ్యోతిష శాస్త్రంలో చాలా ప్రత్యేకమైన స్థానం అనేది ఉంటుంది. సూర్యమండలంలోని ఒక గ్రహమైన శుక్రుడు సూర్యునికి దగ్గరగా ఉండే రెండో గ్రహం. అయితే నవగ్రహాలలోకెల్లా అత్యంత ప్రకాశవంతమైన గ్రహం కూడా. ఇక శుక్రాచార్యుడు రాక్షసుల గురువు. శుక్రుడు విలాసాలకు, అదేవిధంగా శారీరక సుఖానికి, సౌందర్యానికి, రాజసానికి, వినోదానికి, అలాగే ఐశ్వర్యానికి, కళలకు శుక్రుడిని అధిపతిగా చెబుతూ ఉంటారు. ఇక మీ యొక్క రాశికి అధిపతి కూడా శుక్రుడేనండి. అయితే శుక్రుడు లగ్నంలో ఉన్న జాతకుడు ఆరోగ్యవంతుడుగాను, ఐశ్వర్యవంతుడుగాను, మంచి సుందరమైన శరీరం కలిగిన వాడుగాను పుడతాడనమాట. అయితే సుఖజీవిగా కూడా జీవిస్తూ ఉంటాడు, చిరంజీవిగా ఉంటాడు. జాతకంలో శుక్రుడు బలంగా స్ట్రాంగ్గా ఉంటే సకల విలాసాలు కలుగుతాయి. జాతకంలో శుక్రుడు బలహీనంగా ఉంటే, అంటే వీక్గా ఉంటే అనేక ఇబ్బందులను ఫేస్ చేయాల్సి వస్తుంది. అటువంటి శుక్రుడు ఈ యొక్క తులరాశిలో సంచారం చేయడం జరుగుతుంది. అయితే ఈ యొక్క సంచారం thularasi వారికి అదృష్టాన్ని తీసుకొస్తుంది. అవునండి, శుక్రుడు మీ యొక్క రాశిలో సంచరించే సమయం ఈ సమయంలో మీకు జాతక పరంగా కూడా ప్రయోజనకరంగా ఉంటుంది. అవునండి, శుక్రుడు thularasiలో 11వ స్థానంలో సంచారం చేయటం వల్ల మీకు ప్రతి రంగంలో కూడా విజయాలు వరించడం జరుగుతుంది. మీ యొక్క సంతానం నుంచి ఈ సమయంలో శుభవార్తలను అందుకుంటారు, చాలా సంతోషంగా ఉంటారండి. ఇక వర్తక వ్యాపారాలు చేసేవారు లాభాలను పొందుకుంటారు. నూతన ఒప్పందాలు చేసుకుంటే చాలా మేలు జరుగుతుంది. ఇక thularasi వారికి ఆర్థిక పరంగా ఈ సమయం అనేది బాగా కలిసి వస్తుంది. ఇక మీ యొక్క ప్రేమ జీవితం కూడా చాలా సాఫీగా సాగిపోతూ సంతోషంగా మీకు అనేక రకాలైనటువంటి ఆనందాలను ఇస్తుందన్నమాట. ఇక ఈ యొక్క thularasi వారికి శుక్ర సంచారం చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. శుక్రుడి యొక్క సంచారం చేయటం వల్ల ఉద్యోగాలు చేసేవారికి పురోగతి అంటే అభివృద్ధి అనేది కనిపిస్తుంది. జీవితంలో మంచి మార్పులు చోటు చేసుకుంటాయి. ఎంతో కాలంగా పెండింగ్లో ఉన్న పనులు పూర్తవుతాయి. వర్తక వ్యాపారాలు చేసేవారికి అద్భుతమైన లాభాలు వస్తాయి. నూతన ఒప్పందాలు కుదుర్చుకోవడానికి ఇది చాలా మంచి సమయం. ఇక thularasi వారి ప్రేమ జీవితం బాగుంటుంది. జీవితంలో వచ్చే సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. ఇక అదేవిధంగా ఈ సమయంలో thularasiలో జన్మించిన వ్యక్తులు అదేవిధంగా శుక్ర సంచారంతో శుభ ఫలితాలు మీరు పొందుకోవడం జరుగుతుంది. శుక్ర సంచారం జరగడం వల్ల ఈ యొక్క కారణంగా thularasi వారికి అన్ని రకాలుగా పరిస్థితులు మెరుగుపడతాయి. ఆర్థిక సమస్యలు దూరమవుతాయి. ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న పనులు ఈ సమయంలో పూర్తవుతాయి అన్నమాట. ఇక ఉద్యోగాలు చేస్తున్న వారికి ఇది గొప్ప అవకాశాలను ఇస్తుంది. ఇది thularasi వారికి బాగా కలిసి వచ్చే సమయంగా చెప్తున్నారు జ్యోతిష శాస్త్ర పండితులు. ఇక ఈ సమయంలో మీరు నిజంగానండి అనేక రకాలైనటువంటి అదృష్టాన్ని చూడబోతున్నారు. అది ఏ రకమైన అదృష్టం అంటే మీరు ఉద్యోగపరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, వృత్తిపరంగా కావచ్చు, విద్యార్థులైనా కానివ్వండి, ఎవరైనా సరే అనేక రకాలైనటువంటి అభివృద్ధిని మీ జీవితంలో చూడడం వల్ల మీరు అదృష్టవంతులుగా మారబోతూ ఉన్నారు. మీరు పడ్డ కష్టమే ఈ సమయంలో మిమ్మల్ని పైకి తీసుకొస్తుంది. మీరు ఏ విధంగా అయితే ఎక్స్పెక్ట్ చేసి ఉంటారో మీ జీవితం అలా ఉండాలి ఇలా ఉండాలి అని అనుకుంటారో ఆ విధంగా మీ జీవితం అనేది మలుపు తిరగబోతుంది. డబ్బుకు లోటు అనేది ఉండదు. అవునండి, డబ్బుకు లోటు అనేది మీకు అస్సలు ఉండదు అనమాట. శుక్రుడు మీకు సకల విలాసాలు, అష్టైశ్వర్యాలు, సిరి సంపదలను ఇవ్వడం జరుగుతుంది. ఇక మీ జీవితంలో కూడా ఈ సమయంలో అనేక రకాలైనటువంటి మార్పులు చూడబోతున్నారు. ఆర్థికంగా కావచ్చు, అన్ని రకాలుగా కండి మీరు అసలు ఎక్స్పెక్ట్ చేయరు. అటువంటి మార్పులన్నీ కూడా ఈ సమయంలో మీ జీవితంలో మీరు చూడబోతూ ఉన్నారు. ఇక అదేవిధంగా మీకు ఇదే టైంలో thularasiలో జన్మించిన జాతకులు ఎవరైతే ఉంటారో మీరు మీ జీవితంలో అనేక రకాలైనటువంటి అద్భుతాలు రాబోతూ ఉన్నాయి. అది ఎటువంటి అద్భుతాలు అంటే మీ జీవితాన్ని మార్చే విధంగా ఉంటుంది. అది మీ యొక్క వ్యక్తిగత జాతకం ప్రకారం ఉంటుందన్నమాట. అందరికీ ఒకే విధంగా ఉండి గుర్తుపెట్టుకోవాలి. ఇక ఈ సమయంలో మీరు మహర్జాతకులుగా మారే అవకాశాలు రాబోతున్నాయి. డబ్బు మీ ఇంట్లో నాట్యం ఆడుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే మీ ఇంట్లో కనక వర్షం కురుస్తుంది. అవునండి, ఇది ఎలా సాధ్యమంటే మీరు పడ్డ కష్టమే ఈ సమయంలో మీరు పైకి తీసుకురాబోతుంది. అది మీరు ఏదన్నా అంటే అనుకోకుండా ఎక్కడైనా మీరు ఏదైనా సరే ఒక లాటరీ రూపంలో ఏదైనా తీసుకుని కావచ్చు, లేదంటే ఒక ఏదైనా పాలసీ ఏదైనా కట్టి ఉండొచ్చు, అంటే హెల్త్ ఇన్సూరెన్స్ ఏదైనా సరేనండి, లైఫ్ ఇన్సూరెన్స్ ఏదైనా సరే మీరు ఒక పాలసీ కట్టడం వల్ల కానివ్వచ్చు, ఇక మీ యొక్క తల్లిదండ్రుల వైపు నుంచి కానీ ఇలా ఏ రకంగా సరే డబ్బు లోటు లేకుండా అంటే ఆ డబ్బులు ఈ సమయంలో మీకు రావటం వల్ల ఏదైనా సరే డబ్బుకు మీకు లోటు లేకుండా ఉంటుంది. ప్రతి విషయం కూడా డబ్బు మీ ఇంట్లో నాట్యమాడుతుంది. మీరు అసలు ఎక్స్పెక్ట్ చేయరు, అటువంటి మిరాకిల్ అనేది మీ జీవితంలో రాబోతుంది. అది కూడా వన్ అండ్ ఓన్లీ మనీ వల్ల మాత్రమే మీరు మీ జీవితంలో అద్భుతాలు చూడబోతున్నారని గుర్తుపెట్టుకోండి thularasi వారు. ఆ మనీ అంటారు కదండి, చాలామంది అంటుంటారు కదండి, డబ్బు ఉంటే ఏదైనా చేయొచ్చని. అవునండి, డబ్బు ఉండి మీలో నిజాయితీ ఉంటే ఖచ్చితంగా మీ జీవితంలో చేంజ్ అనేది వస్తుంది. అవునండి, మీ జీవితంలోకి అనుకోకుండా డబ్బు, అకస్మాత్తుగా డబ్బు అనేది ఎంటర్ అవ్వడం జరుగుతుందండి. వ్యాపారస్తులకు ప్రాఫిట్స్ రావడం వల్ల డబ్బు మీ ఇంట్లో నాట్యమాడుతుంది. చేస్తున్న వ్యాపారం వృద్ధిలోకి వస్తుందండి. వ్యాపారం కూడా బాగా నడుస్తుంది. వ్యాపారస్తులకు వ్యాపార లాభసాటుగా మరి మంచి లాభాలను తెచ్చిపెడతాయి. ఆదాయం పెరుగుతుంది. కుటుంబ సౌఖ్యాలు కూడా పెరుగుతాయండి. దీర్ఘకాలంగా విధిస్తున్న సమస్యలన్నిటికీ ఈ సమస్యలు ఈ యొక్క సమయంలో పరిష్కారం అనేది లభిస్తుంది. దాంతో మీరు చాలా ఆనందంగా ఉంటారు. ఇకపోతే సెప్టెంబర్ 7వ తేదీ ఆదివారం తెల్లవారేసరికి తులరాశిలో జన్మించిన జాతకులకు ఒక నిజం తెలుస్తుంది. మరి ఇంతకీ ఆ రోజున సెప్టెంబర్ 7వ తేదీన తులరాశిలో జన్మించిన వ్యక్తులకు ఏం నిజం తెలుస్తుంది అంటే, మీరు మీ యొక్క భార్యను, అంటే పురుషులకు సంబంధించండి ఇది, మీ యొక్క భార్యను అనుమానించి ఇంట్లో ఒక దొంగతనం జరిగి అందుకు మీ యొక్క భార్యను అనుమానించి ఇంట్లో నుంచి బయట గెంటి వేయడం జరుగుతుంది. కానీ మీకు తెలియని విషయం ఏమిటి అంటే, మీరు కుటుంబం అంటే మీ యొక్క కుటుంబం అనేది ఉమ్మడి కుటుంబంలో ఉంటున్నట్లయితే మీ కుటుంబంలోని వ్యక్తులే ఈ యొక్క దొంగతనం చేస్తారు. కానీ మీ భార్యను అనుమానించి మీ యొక్క దృష్టి ఆమె పైకి వెళ్ళటం వల్ల ఆమెను అనుమానించి ఎటువంటి ఆధారం లేకుండా ఆమెను ఇంటి నుంచి గెంటి వేసి వారి యొక్క పుట్టింటికి పంపించినట్లయితే కనుక మీరు ఈ సమయంలో అందుకు సంబంధించిన నిజం తెలుసుకుంటారు. మీ కుటుంబ సభ్యులే, మీ భార్య కాకుండా మిగిలిన కుటుంబ సభ్యులే ఈ విధంగా చేశారని తెలుసుకుని చాలా బాధపడతారు. ఈ నిజం తెలియడంతో మీ కుటుంబ సభ్యులను నిలదీస్తారండి. వారి నుంచి నిజం తెలుసుకుని మీ యొక్క భార్యను మళ్ళీ మీ వద్దకు తెచ్చుకుంటారు. ఇది చాలా సంతోషకరమైన విషయం కదా. కాబట్టి ఏదైనా సరే మనం ముందుగా తెలుసుకునే ఒకరి గురించి మాట్లాడాలి, లేదంటే తప్పుగా మాట్లాడకూడదండి, చాలా తప్పది. సో మీరు ఈ విషయం సెప్టెంబర్ 7వ తేదీన తెల్లవారుజామున మీకు మీ యొక్క కుటుంబ సభ్యులు ఈ విషయం చెప్పడం జరుగుతుందండి. అంటే ఎవరైతే దొంగతనం చేస్తారో వారికి వారు మాత్రం కాకుండా మిగిలిన కుటుంబ సభ్యులు ఉంటారు కదా, ఆ వ్యక్తులే ఈ యొక్క నిజాన్ని మీకు చెప్పడం జరుగుతుంది అనమాట. కాబట్టి ఈ నిజం తెలుసుకున్న తర్వాత వారిని దండించి మీ యొక్క భార్యను మీరు మీ ఇంటికి తెచ్చుకుని చక్కగా హ్యాపీగా ఉండండి. సో చూసారుగా thularasi వారు సెప్టెంబర్ 7వ తేదీన మీ జీవితంలో ఏం జరగబోతుందో. మరి ఇప్పుడు మీకు ఎలా అనిపించింది? నచ్చింది? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారు షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట సమయం క్లిక్ చేస్తే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయడం ముందుగా మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. సో మరొక టాపిక్ మళ్ళీ వస్తాం. Thanks for watching.